కరీంనగర్లోని స్నేహ ఒకేషనల్ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు బతుకమ్మ ఆటలు ఆడి పాడారు. బతుకమ్మను తయారు చేసి ఆడారు. ఈ సందర్భంగా స్నేహ ఒకేషనల్ కళాశాల నిర్వాహకులు దుగ్యాని వెంకటేష్ మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించే గొప్ప పండుగ బతుకమ్మ అని, ఆడబిడ్డలకు ఆరోగ్యాన్ని ప్రసాదించే తత్వం ఈ బతుకమ్మ పండుగలో ఉందని, రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పూలను దేవతగా భావించి బంగారు బతుకమ్మ ఆట ఆడుతున్నారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు, తల్లిదండ్రులు సైతం పాల్గొన్నారు.
ఈ యొక్క బతుకమ్మ సంబరాలలో బంగారు బతుకమ్మ సంబరాలు మా పిల్లలు విద్యార్థులందరూ కూడా దీన్ని సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పూలను దేవతగా భావించి వాటిని పవిత్రంగా భావించుకొని వాటిని పూజించి వాటిని సంతోషంతో ఆనందంతో ఈ యొక్క బంగారు బతుకమ్మను వాళ్ళు ఆడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వొకేషనల్ కాలేజీ ఓన్లీ ఒక ఉపాధి ఉద్యోగం అందించడమే కాకుండా మరి యొక్క పిల్లలకు మంచి ఆనందం, సంతోషం మరియు దేవుణ్ణి పూజించుకునేటటువంటి ఒక ఆచారాన్ని కూడా వీళ్ళు సాంప్రదాయాలను అన్నిటినీ, కల్చరల్ యాక్టివిటీస్ను, తర్వాత స్పోర్ట్స్, గేమ్స్ అన్నీ కూడా ఈ యొక్క వొకేషనల్ కాలేజీలో ఆడిపించడం జరుగుతుంది. మరియు ప్రతి సంవత్సరం ఎంతోమంది విద్యార్థులు ఈ యొక్క స్నేహ వొకేషనల్ ద్వారా ఉపాధి కానీ ఉద్యోగం కానీ పొందుతూ ఉన్నారు. వారు అనేకమైనటువంటి ఉన్నత స్థానంలో ఉంటూ వారు యొక్క జీవితాన్ని గడుపుకుంటున్నారు. తల్లిదండ్రులపై ఆధారపడకుండా వారి కాళ్ళపై వారు జీవనం కొనసాగిస్తున్నారు.